హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఫ్రైడే మార్నింగ్ చాలా చేద్దామని నిన్న నైట్ అయితే అనుకున్నాను. బట్ లేచేసరికి సీన్ అయితే మామూలుగా మారిపోలేదు. సిక్స్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచాడు హవి. అసలు నన్ను ఏ పని చేయనివ్వట్లేదు. సెవెన్ థర్టీ వరకు ఇంకా అలాగా హవితోటే ఉన్నాను. కనీసం ఏమైనా పెడితే తినట్లేదు, కూర్చొనివ్వట్లేదు, నుంచోనివ్వట్లేదు. ఇంకా వాళ్ళ నానేమో మీటింగ్స్ అన్నీ అయ్యి లేట్గా పడుకుంటారు కదలే అని బయట అయితే కూర్చున్నా చాలాసేపే. ఇంకా ఫైనల్గా సెవెన్ థర్టీకి అయితే ఇంకా లోపలికి వచ్చి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. హవి కోసమని బనానా పాన్ కేక్ చేశాను, అది తినలేదు. ఇంకా పోహా చేశాను, అది తినలేదు. మా వారికి ఏమో మసాలా ఓట్స్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా టిఫిన్కి ఏం వేసుకోలేదు. ఇంక ఇక్కడ నేనైతే పూల్ మకానా కర్రీ అయితే చేస్తున్నా యూట్యూబ్లో చూసి. మకానా ఉంది, వెజిటేబుల్స్ ఏం లేవు. సరే మకానా అవి కోసమని తీసుకొస్తే ఏమీ తినట్లేదు, సరే మనమైనా తిందామని చెప్పి అయితే చేస్తున్నా. చాలా ఈజీ. మకానా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి నెయ్యిలో వేసి. దాని తర్వాత ఇంకా ఆకు, బిర్యానీ ఆకు, అలాగే చెక్క లవంగాలు వేసుకొని, ఉల్లిపాయలు వేసుకొని, ఉప్పు పసుపు వేసి మగ్గిన తర్వాత టమాటా ప్యూరీ, దానిలోనే ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర వేసి మిక్సీకి పట్టేసుకొని అది కూడా వేసేసుకొని ఇంకా చేయడమే చాలా ఈజీ. ఇంకా నా పనిలో నేనుంటే అవి చూసారు కదా, చైరెక్కేసి అయితే టమాటాలన్నీ పాడు చేస్తున్నాడు. నాకేమో భయం వేస్తుంది, ఎక్కడ పడిపోతాడా ఏంటా అని చెప్పి. అసలు ఒక్కొక్క రోజు అయితే అసలు ఏమనడు, ఒక్కొక్క రోజు అయితే భలే అంటే సతాయిస్తాడు. ఇంకా పిల్లలంటే అంతే కదా, వాళ్ళకు కూడా ఏమీ తెలీదు. ఇంకా వాళ్ళని మనం ఏం అనలేము. ఇంకా పొద్దున్నే లేచి నేను చేసిన ఒక పని ఏంటంటే, ఇవాళ శుక్రవారం కాబట్టి శుక్రవారం అంటే నేను ఈ ముగ్గు ఒక్కటే వేస్తాను. ఫోర్ కలర్ చాక్ పీసెస్తో అయితే వేసాను. ఇంకొక ఈ ముగ్గులోనే కూర్చొని ముగ్గంతా పోగొడుతున్నాడు. నువ్వు ముగ్గంతా ఎందుకు పోగొడుతున్నావు అని అరిసినందుకు కూడా ఏడ్చాడు. అసలు అరిస్తే కూడా తెలుస్తుంది హవికి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను, వంట కంప్లీట్ చేసేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళిద్దరికి పెట్టేశాను కాబట్టి నాకు పెద్దగా ఏం లేదు పని. సో ఇప్పుడైతే నేను వచ్చేసి ముందు జీరా వాటర్ అయితే తాగుతున్నాను. టేస్ట్ అయితే అంటే ఇంకా కష్టంగా ఉంటుంది తాగడానికి, బట్ హెల్త్కి మంచిది కాబట్టి. నిన్న నైటే నేను కూడా దానికి రిలేటెడ్గా ఒక వీడియో వచ్చిందనమాట. వీడియో కాదు, మనకి గూగుల్లో ఇట్లా వెళ్తాయి, ఆ దానిలో చూశాను. మనకి ఏదైనా చేయాలి అనుకుంటే కరెక్ట్గా యూనివర్స్ కూడా మనకు అవే చూపిస్తుందో ఏంటో నాకు తెలీదు. ఏదైనా మనం గట్టిగా అనుకుంటే అదే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలా జీలకర్ర నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ రోజు ఇట్లా తాగితే బాడీలో అదే మన పొట్ట కొవ్వు కరుగుతుందంట. దాంతోపాటు మనం తీసుకునే డైట్ కూడా మెయిన్ అని అయితే చెప్పారు. సో చాలా బాగుంది అనిపించింది. చెప్పిన మీకైతే చాలా thanks అండి ఆశా షేక్ గారికి. సో నేనైతే ఇవాళ తాగాను, బాగానే ఉంది. ఇంకా దాని తర్వాత అయితే నాకు ఎందుకో అంటే నిన్న పాలు తీసుకొచ్చాం కదా బ్రెడ్ హల్వా కోసం, పాలైతే ఉండిపోయినాయి. సరే ఇంకెలాగో ఫ్రైడేనే కదా అని చెప్పేసి ఇంకా పాయసం అయితే చేద్దామని స్టార్ట్ చేశాను ప్రాసెస్. ముందైతే జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకుంటున్నా. నాకు ఎక్కువగా స్వీట్ తినాలి అనిపిస్తే నాకు తినాలి అనిపించే ఒకే ఒక స్వీట్ స్వీటు వచ్చేసి సేమియా పాయసం. అదొక్కటే బాగా ఇష్టము, ఇంకా నాకు ఏమి తినాలనిపించదు. పైగా ఇవాళ చేసుకున్నాను. కానీ ఏంటో ఈ ప్యాకెట్ పాలు అస్సలు బాగుండట్లేదు. ఏంటో ఒక రకమైన వాసన వస్తుంది, ఎందుకో తెలీదు. నేను నిన్న కాచాను చాలాసేపు, ఈరోజు కాచాను, మళ్ళీ నేను పాయసం లేచాక కూడా బాగా మరిగేదాకా కాచాను, అయినా కూడా అంతే అయింది. ఎందుకో తెలీదు, బయట పాలు అస్సలు బాగుండట్లేదు. అందుకే అవి కూడా అస్సలు బయట పాలు తాగట్లేదు, అందుకే నేను తాపియట్లేదు. పైగా ఈ మధ్య పాలు మంచిది కాదు, అది ఇది అవి వేస్తున్నారు ఇవి వేస్తున్నారు అని కూడా అంటున్నారు కదా, దానికి కూడా భయం వేస్తుంది. ఎందుకులే ఎందుకు మామూలు పెట్టుకుందాం కదా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. చాలా ఈజీనే, మ్యాక్సిమం అందరికి వచ్చలేండి, అందుకే నేనైతే ఏం చూపించట్లేదు. ముందు సేమియాలు వేపేసుకున్నాను, ఇప్పుడు వాటర్ అయితే పోసుకొని ఇంకా సేమియాలు కూడా వేసేసుకుని బాగా బాయిలింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి బాగా మెత్తగైనాయి అన్నప్పుడు పంచదార పాలు పోసేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీగాను ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా చిన్నప్పుడైతే సేమియా పాయసం ఎవరింటికి వెళ్ళినా సరే వెళ్ళగానే వాళ్ళైతే ముందు సేమియా సగ్గుబియ్యం వేసి పాయసం చేసి ఇచ్చేస్తారు. సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు కానీ అది ముందే నానబెట్టుకోవాలి. నేనేంటంటే అప్పటికప్పుడు అనుకొని చేస్తూ ఉంటాను కదా, నాకు ఇంక గుర్తుండదు, అలవాట్లేదు. ఉత్త సేమియాలతోనే తినడం అలవాటు అయిపోయింది. అయితే ఇంకా కూర అయితే చాలా బాగుంది చూడడానికి. ఇంకా మా వారికి టేస్ట్ చూపిస్తే అంటాడు, నిజంగా నువ్వే చేసావా అంటాడు. అదేంటో నాకు అర్థం కాదు, అంటే నేను అంత వరస్ట్గా చేస్తానా నాకేం అర్థం కాల. సో ఇంకా హవి వదిలేసిన బనానా పా పాన్ కేక్స్ నేనే తినాలి, వదిలేయడం కాదు అసలు తినలేదన్నమాట. ఇంకా బనానా పాన్ కేక్స్ తినేసిన తర్వాత పాయసం కొంచెం తీసుకొని వెళ్ళి, ఫుడ్ తినలేదు నేను ఇంకా అప్పటికి. ముందు పాయసం అయితే తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేశాను, మా వారు పూజ చేసేసారు. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా నేను పాయసం తాగుతూ ఉన్నాను. వేడి వేడిగా ఏదైనా కానీ నాకు నోట్లో ఇట్లా వేడిగా పొగలు కక్కే తినడమే ఇష్టం. మీకు అంతేనా కాదా అనేది కూడా చెప్పండి. ఇంకా నాకైతే బాగా అనిపించింది. ఇవాళ పని కూడా తొందరగా అయిపోయింది, అంటే ఫాస్ట్గా లేచాను కదా దానివల్ల. అండ్ అవి చాలాసేపే సతాయించాడు, ఇప్పుడు కూడా వాళ్ళ నాన్న సతాయిస్తున్నాడు. నేనైతే ప్రస్తుతానికి కొంచెం ఫ్రీ అయ్యాను, హవిని వాళ్ళ నాన్నకు వదిలేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇట్లా ప్రశాంతంగా పనులన్నీ అయిపోతే చాలా బాగుంటుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇలా మంచి ఫుడ్ చేసుకొని తిన్నా అనిపిస్తుంది. నిన్న స్వీట్ తిన్నా, ఇవాళ స్వీట్ తిన్నా, ఏంట్రా బాబు వెయిట్ తగ్గుదాం అనుకుంటున్నానా పెరుగుదాం అనుకుంటున్నానా అని చెప్పి ఇంకా అలా కలిసి వచ్చేసింది. ఇంకా మా వారికి బాక్స్ అది ప్రిపేర్ చేసేసి అయితే ఇచ్చి పంపించేశాను. పంపించేసిన తర్వాత కూడా చాలాసేపు అయితే హవి పడుకున్నాడు. పడుకున్న తర్వాత కూడా నేను చాలాసేపు ఎడిటింగ్స్ అయ్యి ఉంటే చేసుకున్నాను. అప్పటికే వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా చూసారు కదా కిచెన్ అయితే ఇట్లా పట్టుకుంటే నూనెలాగా కారిపోతుంది అనమాట, అంత దారుణంగా అయితే తయారైంది. సరే హవి పడుకున్నాడు, ఉయ్యాల్లోనే ఉన్నాడు. నేనైతే ఇక్కడ క్లీనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పడుకోనప్పటికీ వన్ టూ అవర్స్ అవుతుంది. నేను అనుకుంటా ఉన్నాను అనమాట మనసులో, నేను ఎక్కుతున్నాను ఖచ్చితంగా హవి నిద్రలేగుస్తాడు, ఖచ్చితంగా హవి నిద్రలేగుస్తాడు అని చెప్పి. కరెక్ట్గా మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుందో మరేమో నాకు తెలియదు కానీ.
నేను అలా ఎక్కి క్లీనింగ్ స్టార్ట్ చేశాను. అయితే నేను ఇక్కడ వాటర్ యూజ్ చేయట్లేదు. అంటే వాటర్ జస్ట్ జల్లి స్క్రబ్ చేసేసి మళ్ళీ మన దగ్గర క్లాత్ ఉంది కదా, దాంతో తుడుస్తున్నాను. నేను వాటర్ కనుక పోసేసానంటే ఏమవుతుందంటే ఇక్కడ మన గ్యాస్ దగ్గర పైప్ ఉంటుంది కదా, దానిలో నుంచి కింద కబ్బోర్డ్లోకి వాటర్ వెళ్ళిపోతాయి. అక్కడంతా చెప్పులు అవి ఇవి ఉన్నాయన్నమాట, పాడైపోతాయి కదా అని చెప్పి నేనైతే అట్లా క్లీన్ చేసుకుంటున్నా. కానీ ఇదంతా క్లీన్ చేయడానికి నాకు టూ అవర్స్ పైనే పట్టింది, ఈజీగా అయితే అవ్వలేదు. కానీ క్లీన్ చేసిన తర్వాత చూడండి అసలు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చిందంటే నాకు నిజంగా చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వారం అంతా మండే నుంచి నేను ప్రతిరోజు కూడా ఈ కిచెన్ క్లీన్ చేయడమే చేశాను. ఇంకా ఇంత క్లీన్ చేసినా కూడా నాకు ఇంకా రేపు కూడా పని చేయడానికి అయితే ఒక పని పెండింగ్ ఉండిపోయింది. సో ఫైనల్గా రేపు ఆ పని కూడా చేసేయాలి. ఇంకా పాత సామాన్లు కూడా తీసుకెళ్ళి స్టీల్ షాప్లో కొత్త సామాన్లు కూడా తెచ్చుకోవాలి కొన్ని, అదనమాట. ఇంకా అలా స్టార్ట్ చేశానో లేదో నా అదృష్టమో మరి దురదృష్టమో మరి ఏంటో తెలియదు కానీ అలా స్టార్ట్ చేశాను, కరెంటు పోయింది. వెంటనే కరెంటు పోయింది. ఏంట్రా బాబు అనిపించింది నాకైతే. ఇంకా కరెంటు పోయినా సరే హవి నిద్ర లెగవలేదు. సరే లెగవలేదు కదా, లేచేలోపు గబగబా రుద్దుదాం గబగబా పైన అందినంత వరకు ముందు నీట్గా కడిగేసేద్దామని అలాగే చూసుకుంటా ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దుకుంటా అట్లా చేశాను. నిజంగా టూ ఇయర్స్ నుంచి అసలు అంటే నేను గ్యాస్ స్టవ్ పక్కన వెనకాల అంతవరకు అయితే క్లీన్ చేస్తున్నా కానీ ఈ పైన అంతా ఎందుకు ఇంత నూనె అయిందో తెలీదు. అసలు పైన గోడ అయితే చాలా దారుణంగా ఉంటుంది. అది మేము వచ్చేటప్పటికే అలాగే ఉండిపోయింది. దాన్ని ఏం చేస్తే పోతుందో తెలీదు. మనం స్క్రబ్ పెట్టి రుద్దామంటే పెయింటింగ్ పోయిద్ది, మళ్ళీ ఓనర్స్ చూసారంటే పెద్ద తలకాయ నొప్పి అయిపోయిద్ది. అందుకని చెప్పి గోడ మీద అయితే స్క్రబ్ చేయలేదు. ఇంక ఇంత చీకట్లో ఇంత కరెంటు పోయినా సరే నేనైతే రుద్దుకుంటా ఉన్నాను. అంతలోపు అవి నిద్ర లెగవనే లేచాడు. ఇంక ఇది చైర్ మీద నుంచి దిగుతుంటే అసలు భయమేస్తుంది, ఎక్కడ జారి పడిపోతానని. నాకు ఇలా హైట్స్ ఎక్కడం అంటే చాలా భయము. ఇంకా అవి నిద్ర లేచాడు. నిద్ర లేచి గబుక్కునే తిరిగాడంటే పడిపోతాడబ్బా, చాలా భయమేస్తుంది. ఇంకా చూడండి నా టెన్షన్ టెన్షన్ కాదు, గబగబా వచ్చాను. వస్తే ఇంకా దిగడంట, కాసేపు ఉయ్యాల్లోనే ఊగుతాను అన్నాడు. సరే డోర్ తీస్తే గాలి వస్తుంది కదా అని చెప్పి డోర్ తీశాను. డోర్ తీస్తే ఏమవుతుందంటే ఉయ్యాలు ఊపేటప్పుడు హవికి కాలుకి దెబ్బ తగిలిద్ది అనమాట. ఇంకా కాసేపు ఊపిన తర్వాత హవి ఏమన్నాడంటే, అమ్మ డోర్ వేసేసేయి, డోర్ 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 అంటున్నాడు. ఏంటి నాన్న అంటే డోర్ వేసే అమ్మ కాలు నొప్పి వస్తుంది అని చెప్పి అయితే చెప్తున్నాడు. అబ్బా ఎన్ని చెప్తున్నాడు, ఎన్ని అర్థమవుతున్నాయో. ఇంకా మేము లంచ్ కూడా చేయలేదు, నేను చేసేసాను. నేను క్లీనింగ్ చేయకముందే లంచ్ చేసేసాను. అవి లేచాడు. నా దురదృష్టం అబ్బా కరెంటు వచ్చే పోయింది, లేకపోతే క్లీన్ అయ్యేది. చూడండి పైన ఎంత చండాలంగా ఉందో. ఇంకా అంత కొంచెం అయితే క్లీన్ చేశాను. ఇంకా బయటకైతే తీసుకురమ్మన్నాడు. ఎండ ఫుల్గా ఉంది ఈరోజు, చాలా రోజుల తర్వాత. అది అసలు కాలుతుంటే దాని మీదే చేపెట్టుకొని కూర్చున్నాడు. సో చూసారు కదా, మీకు డిఫరెన్స్ అర్థమవుతుందా? పైన తెల్లగా ఉంది. ఇంక ఈ కబ్బోర్డ్స్ కూడా జిడ్డు పట్టేసి నల్లగా దెయ్యాల్లాగా తయారైనాయి అసలు.
పైగా ఇవి వైట్ కలర్లో ఉంటాయి కదా, మనం నూనె అది వాడుతూ ఉంటాం కాబట్టి ఇలా అయితే అవుతుంది. సో కిచెన్ అంతా కూడా ఇలా అయితే ఉంది. అసలు ఎంత దారుణంగా ఉందో అసలు. ఒక్కసారిగా చేయాలంటే కష్టము. నిజంగా నాకు తెలీదు హవి ఇంత సపోర్ట్ చేస్తాడని చెప్పి. సో ఇదంతా అయితే క్లీన్ చేసుకోవాలి. నేనైతే పట్టు వదలని విక్రమార్కుడిలాగా పట్టుకొని అయితే ఈసారి మోటివేషన్ తోటైతే చేస్తున్నాను. అంత ఈజీగా అయితే ఏమైపోలేదు, చాలా చాలా కష్ట చాలా చాలా కష్టమే అయింది. అసలు ఇక్కడ చూడండి, కిటికీకైతే దుమ్ము బూజు అట్టలట్టలు నూనె కట్టుకొని ఉంది. హవికి కొన్ని కొన్ని బొమ్మలు వేశాను. సో హవి ఆడుకుంటున్నాడు ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి నేనైతే ఇంకా గబగబా పైకి ఎక్కేసి ఆ టైల్స్ ఆ విండోస్ అన్నీ కడిగాను. అదైతే నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే హవికి ఏదైనా సాంగ్స్ పెడితే వింటున్నాడు సైలెంట్గా, లేకపోతే ఇంక అంతే సంగతి. సో అదనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా కిందకైతే దిగేసి మళ్ళీ ఈ టైల్స్ అంతా తోముకుంటున్నాను. ఇక్కడైతే పెద్దగా జిడ్డు ఏమి ఉండదులేండి, పైన బాగా పట్టేసింది. అసలు ఆ స్క్రబ్ అయితే నల్లగా అయిపోయింది. ఇంకా ఈ కబ్బోర్డ్స్ ఏందో, ఈ కిచెన్ ఏందో. ఒకవేళ మేము ఇల్లు ఖాళీ చేసినా సరే కొత్త వాళ్ళకైతే చాలా నీట్గా ఉంటుంది ఇల్లు. మెయిన్ మనకి ఇల్లు వచ్చేసి కిచెనే కదా డర్టీగా ఉండేది. ఇంకా మిగిలిన బెడ్రూమ్స్ బాత్రూమ్స్ అంటారా ఎలాగైనా నీట్గానే ఉంటాయి. కిచెనే వరస్ట్గా ఉంటుంది, స్టవ్ వెనక అలాగా. చాలాసార్లు రెంట్కి హౌస్లు మారినప్పుడు ఓనర్స్ అయితే ఇల్లు క్లీన్ చేసేవారు, అప్పుడు మనమే చేసుకోవాలి. సో అలాగే అద్దిల్లు అయినా సరే మనం ఉంటున్నాం కాబట్టి మన సొంత ఇల్లులాగే మనం ఫీల్ అవ్వాలి. సో అది ఇంక అందుకని చాలా నీట్గా అయితే చేసుకుంటున్నా. అసలు ఎంత బాగా చేసుకున్నానో. తర్వాత ఆ క్లీనింగ్ అంతా అయిపోయినాక మనం ఇల్లు చూసుకుంటాం కదా, ఇల్లు చూసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంటుంది. అసలు కబ్బోర్డ్స్ అన్నీ తుడుచుకున్నాను, ఇంకా కింద కబ్బోర్డ్స్ ఒకటి వదిలేశాను, అవి కూడా చేయాలి. ఇంక ఇదిగో ఇప్పుడు తుడుస్తున్న కబ్బోర్డ్ ఒకటి సర్దాలి, దానిలో ఒకటి పేపర్స్ ఉండిపోయినాయి. ఆ పేపర్స్ తీసేస్తే కాక్రోచెస్ ఏమన్నా తగ్గుతాయేమో తెలీదు. సో కాక్రోచెస్ ఒక్కటి కనిపించినా సరే చంపి పారేస్తున్నాను, అంత కచ్చిపడుతుంది వాటిని చూస్తుంటే. అంతకుముందు అసలు కాక్రోచెసే తెలియదు నాకు, ఈ ఇంట్లోకి వచ్చినాక మాత్రం చిన్న చిన్న పిల్లలు మరీ దారుణం. అసలు ఆ విండోస్ లోపల కూడా చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్ద బొద్దింకలు, అసలు ఎలా ఎక్కడి నుండి వస్తున్నాయో అర్థం కావట్లేదు. అంత చిరాకు పుట్టుతుంది అసలు నాకైతే. నిజం చెప్తున్నా కదా, రోజంతా కంటిన్యూస్గా ఐదు రోజుల నుంచి ఇలాగా మార్నింగ్ అంతా ఇంట్లో పని, తర్వాత కాసేపు అవి పడుకున్నప్పుడు ఏదైనా రెస్ట్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, దాని తర్వాత మళ్ళీ ఇలా కిచెన్ క్లీన్ చేసుకోవడం నాకు ఫుల్ హెక్టిక్గా ఉంటుంది. ఈవినింగ్ హవిని ఆడిపించడానికి కిందకి తీసుకెళ్ళడం, దాని తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం. ఇంకా చూసారు కదా ఎంత జిడ్డు ఉందో ఇక్కడ అసలు, చూసారా దారుణంగా పట్టేసింది జిట్టు అయితే. ఇంకా గ్యాస్ కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా శుక్రవారం అయినా తప్పలేదు, తెలుసు శుక్రవారం కడగకూడదని. ఇంకా పైనుంచి అదంతా చెత్త చెదారం పడింది. సరే ఇంకా దేవుడే ఉంటాడులే అన్నిటికీ, దేవుడికే తెలీదా అని చెప్పేసి అయితే ఇంకా అన్ని పనులు చేసుకుంటున్నా. ఇంకా మళ్ళీ రేపు వీకెండ్ కదా, మా వారు ఉన్నప్పుడు పనులు చేసుకుంటే ఇంకా విసుక్కుంటా ఉంటారు. నేను ఉండేదే కాసేపు, అప్పుడు కూడా నువ్వు ఆ పని ఈ పని అని చేసుకుంటావు అనేసి విసుక్కుంటారు. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం కూర్చొని మాట్లాడుకోవడం, లేదంటే మూవీస్ చూడడం, హవితో ఆడుకోవడం అట్లా చేస్తే బాగుంటుంది కదా.
అందుకే నేను వీకెండ్లో పెట్టుకుందాం అనుకోని కూడా ఇంక ఇవ్వాలే లాస్ట్ రోజు అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా చాలా పని అయితే చేసుకుంటున్నా. ఎన్ని రోజులు సర్దడంలో ఇదే నేను ఎక్కువగా స్ట్రెయిన్ అయిన పని అని చెప్పొచ్చు. ఎందుకంటే బాగా రుద్దడానికి చెయ్యి అంత పవర్ పెట్టాలి. ఈ టైల్స్ అయితే నిజంగా తుడిచిన తర్వాత నాకైతే భలే సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఇంకా షింకులో చాలా అంట్లే ఉన్నాయి, మార్నింగ్ నుంచి అంట్లన్నీ ఉన్నాయి. ఇంకా దాంతోపాటు ఈ లైటర్స్, సిజర్స్ ఎక్కడంటే అక్కడ వీడియో తీసేటప్పుడు కూడా చండాలంగా కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా నీట్గా కడిగేసుకొని అన్నీ కూడా ఒక బాక్స్లో లాగైతే పెట్టుకుందాం అని చెప్పేసి హనీ డబ్బా ఒకటి ఉంది, దానిలో అయితే పెట్టుకుంటున్నా. మీరు లైటర్ క్లీన్ చేస్తారా ఇలాగా స్క్రబ్బర్ తోటి? నేనైతే క్లీన్ చేసుకుంటాను అప్పుడప్పుడు, పద్దాక కాదు, ఎప్పుడైనా ఒక టూ త్రీ మంత్స్కి అట్లా బాగా మురిగ్గా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటా. అప్పుడు మనకి చూడడానికి కూడా బాగుంటుంది, జిడ్డు జిడ్డుగా పట్టుకుంటే బాగుండదు కదా, ఎందుకంటే ఇది స్టవ్ దగ్గర ఉంటుంది, నూనె దగ్గర ఉంటుంది కాబట్టి ఊరికూరికే జిడ్డు అయిపోయిద్ది. ఇంకా అలాగే ఇంకా సిజర్స్ కూడా నీట్గా తోముకుంటున్నాను. నిన్నటి నుండి చెత్త చెదారం అన్నీ కట్ చేయడం, యూజ్ చేయడం చేస్తున్నాను కదా, దానికోసమని అవి కూడా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా షింకులో అంట్లు కూడా తోముకోవాలి. హవి అయితే నిజంగా వన్ అండ్ హాఫ్ అవర్ పైనుంచి చక్కగా ఆడుకుంటున్నాడు, అస్సలు నన్ను డిస్టర్బే చేయలేదు. సాంగ్స్ పెట్టిచ్చేసాను కదా ఫోను, అంటే సాంగ్స్ అంటే యూట్యూబ్లో కాదు స్పాటిఫైలో పెట్టి స్క్రీన్ లాక్ చేసి ఇస్తాను, వింటా గేమ్స్ ఆడుకోవడం, సైకిల్ ఎక్కడం, బయటికి తిరగడం అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా ఇదిగోండి క్లీనింగ్ అయితే అయిపోయింది. అసలు ఎంత నీట్గా అయిందో కదా కిచెన్ అయితే, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా. ఇదిగో ఈ కబ్బోర్డ్ కూడా రుద్ది తుడిచానమాట నీట్గా. ఫ్రిడ్జ్ తుడుచుకున్నాను, స్విచ్ బోర్డ్స్ తుడుచుకున్నాను, ఇదంతా తుడుచుకున్నాను. అబ్బా చాలా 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 ఎన్నిసార్లు చెప్పినా సరే సరిపోదు, అంత హ్యాపీగా ఉన్నాను నేను ఈరోజు. అండ్ దీంతో పాటు నేను కిచెన్లోకి న్యూ ఐటమ్స్ కూడా వచ్చిన తర్వాత కబ్బోర్డ్స్ అన్ని నీట్గా సర్ది అసలు ఓవరాల్గా ఫస్ట్ నుంచి ఇప్పటికీ నేను కిచెన్ అంతా అసలు ఎలా ఉండేది, ఎలా చేంజ్ చేసుకున్నాను అనేది కూడా ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఇంక ఈ స్క్రబ్బర్ అయితే చండాలంగా అయిపోయింది, ఇంకా పడేయడమే, ఇంక ఇది యూజ్ చేయను. రేపు ఎలాగో డస్ట్బిన్ వాళ్ళు వస్తారు, వాళ్ళకైతే వేసేస్తాను. ఇంకా షింక్ కూడా బాగా రుద్దేశాను, అసలు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చిందో. కుదిరితే కొన్ని ప్లా ప్లాస్టిక్ చెట్లు లాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చి ఈ విండో దగ్గర అయితే సెటప్ చేయాలనుకుంటున్నాను. హవి ఏమో ఇక్కడ సైకిల్ తొక్కుంటా అమ్మ నేను నేను అని చూపిస్తున్నాడు. వీడియో స్టార్ట్ చేస్తే చాలు హవిని చూపించాలంట. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పటి నుంచో కనీసం ఐదు నెలల నుంచి ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలనుకుంటున్నాను. అప్పుడు ఫ్రిడ్జ్ వీడియో వీడియో వైరల్ అయినప్పుడు seven point five K subscribers అయ్యారు జనవరిలో. ఇంకంతే, అక్కడ నుంచి ఏదో ఒక ఛానల్లో కనీసం నెలకి వంద మంది సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. నిజంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. అసలు ఎనిమిది వేలు ఎప్పటికవుతారా బాబు అన్నట్టు. అంతలాగా అసలు నేను ఎప్పుడు వెయిట్ చేయలేదు. ఈ ఫైనల్గా ఈరోజు ఎయిట్ థౌజండ్ అయ్యారు. పెద్ద గండం గట్టెక్కినట్టు అనిపిస్తుంది నాకు. చాలా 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 డిప్రెస్ అయిపోయాను. ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అవడానికి ఇంత టైం పట్టింది. స్టార్టింగ్లో ఇంత స్ట్రగుల్ ఫేస్ చేయలేదు నేను. స్టార్టింగే ఈజీగా ఉంది నాకు. నేను ఏం చేశానంటే బస్తా తీసుకొచ్చి పెట్టేశాను. నీకు ఏది కావాలంటే అది తీసుకో, అవి నీతోటి నేను అసలు గెలవలేను అని చెప్పేసి. అబ్బా పిల్లలతోటి అసలు గెలవలేము.
అయినా చాలా సహకరిస్తున్నాడులేండి. అయినా కూడా చాలా ఇరిటేట్ చేస్తాడు. పొద్దున్నే అయితే చెప్పాను కదా ఎంత ఇరిటేట్ చేశాడంటే అసలు నన్ను ఏం చేసుకొనివ్వలేదు. సో అలా ఉంటదన్నమాట పిల్లలతోటి. ఇంక నీ ఇష్టం హవి, నీకు ఏది కావాలంటే తీసుకో అని చెప్పేసి అయితే ఇచ్చేసాను. సో ఈ రోజంతా ఇలా గడిచింది. ఇంకా నా కిచెన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రోజు కంటిన్యూస్గా క్లీనింగ్ వీడియోసే చూసి మీకు బోర్ కొడుతుందేమో అని నాకు డౌట్ వస్తూ ఉంది. ఇంకా పిల్లలైతే కింద ఎవ్వరు లేరు. ఆల్రెడీ ఒకసారి కిందకైతే తీసుకొని వెళ్ళొచ్చాను. ఇంకా మళ్ళీ కిందకి తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. సరే ఎలాగో టవల్ అయితే కింద పడిపోయింది, దానికోసం అని తీసుకెళ్ళి ఇక్కడ ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇంకా చెప్పులు ఇప్పేసి రాళ్ళ మీద తిరుగుతున్నాడు. ఎక్కడేం గుచ్చుకుంటే అని నేను టెన్షన్ పడుతుంటే ఈ పిల్లోడికి అసలు భయం లేకుండా పోయింది. చెప్పిన మాట అస్సలు వినడు. ఏ మనం ఏదో భయపెట్టాలనుకున్నా సరే అబ్బే అస్సలకే వినడు. ఇంకా పిల్లలందరూ ఇంతే ఉంటారులే, మ్యాక్సిమం ఇంతే ఉంటారు. ఇంకా డిన్నర్లో కూడా అన్నం ఉంది, ఇంకా కూర అయితే కొంచెం తక్కువే ఉంది. అందుకని కోడిగుడ్డు పొరటు అయితే చేసుకున్నారు రెండు గుడ్లతోటి ఇన్స్టెంట్గా నా వరకు. మా వారి వాళ్ళు నాన్ వెజ్ తిననని చెప్పారు. ఇంకా చేసుకొని నేను ఆ కోడిగుడ్లతోటి అయితే అన్నం తినేసాను. తినేసి ఇంకా అవి కూడా అన్నం పెడుతూ ఉన్నాను. మధ్యలోనే కరెంటు పోయింది. ఇంకా డీమార్ట్లో మొన్న ఫ్యాన్ తీసుకొని వచ్చాం కదా, ఇంకా అదైతే యూజ్ చేస్తున్నాం. బాగానే ఉంది లైటింగ్ అదంతా కూడా. హవికి అయితే చాలా కొత్తగా అనిపించింది. ఇంకా హవికి ఫుడ్ పెట్టేసిన తర్వాత లైట్ ఆన్ చేసి ఇస్తే ఇంకా ఒకటే ఆటలాడుకుంటా చాలా ఎంజాయ్ చేశాడు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా కరెంట్ తీసేశాడు. అసలు ఏంటో అబ్బా ఈ కరెంట్ ఏంటో, ఈ ఎండాకాలం వస్తే ఇది ఒక బా బాధ. పైగా మా పక్కన వాళ్ళు కూడా ఎవరు ఉండరు, ఎవరు లేరు, పిల్లలు లేరు కదా. ఎవరు లేకపోతే ఏంటో అదొక రకమైన భయం వేస్తుంది కదా. అందరూ ఉంటే ఏమనిపించదు, ఎవరు లేకపోతే ఏదో ఒక ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అవి కూడా నైట్ అయితే విచిత్రంగా బిహేవ్ చేస్తాడు. చీకట్లోకి వెళ్ళడు, కొంచెం సౌండ్ వచ్చినా భయపడిపోతాడు, బెదిరిపోతాడు, అట్లా ఉంటాడు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి కొంచెం భయపడతా ఉంటాడు. నాకు అది కొంచెం ఇదిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మనం కూడా అంతే భయపడే వాళ్ళం కదా. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత హవికి స్నానం అది చేయించేసాను. స్నానం చేయించేసిన తర్వాత లోషన్ అయితే ఇచ్చాను. ఇంకా అప్పుడు మళ్ళీ సతాయిస్తున్నాడు అనమాట. ఫోన్ ఇమ్మని అడుగుతున్నాడు, ఫోన్ చూస్తాడంట, టీవీ చూస్తాడంట. అసలు ఎంత ఇది చేస్తున్నాడంటే బాగా ఏడిపించేస్తున్నాడు. ఇంకా ఫో టీవీ అయితే అస్సలు పెట్టనంటే పెట్టనని చెప్పేసి పెట్టలేదు కూడా. ఇంక ఇక్కడ లోషన్ పెట్టంటే ఇంకా ట్రిక్ అనమాట. కబ్బోర్డ్ వేసేసాం అనుకోండి, కూర్చొని ఇలా తీసుకోవాలి నాన్న అని నేర్పించాం మేము. ఇంకంతే, ఆయనకి ఏదైనా అవసరం అనుకోండి ఇంకా అలా కూర్చొని చక్కగా కబ్బోర్డ్ తీస్తాడు. కబ్బోర్డ్ తీసి ఆయనకు కావాల్సినవి తీసుకుంటాడు, ఆడుకుంటాడు. ఇంక ఇంతలోపు వాళ్ళ నాన్న వచ్చారు. నాన్న రాగానే ఇంక కార్డ్స్ అయితే చేతిలో పెట్టాడు. ఆయన రావడంతోనే ఇంకా తినడం లేదు, ఏమీ లేదు. కార్డ్స్ చెప్పాలి. అయినా ఏం జీవితమో ఏంటోనండి, సరైన తిండి లేదు, నిద్ర లేదు, పిల్లోడితో ఆడుకునే స్వేచ్ఛ లేదు. చెప్పుకోవడానికి ఏమో గొప్ప గొప్ప శాలరీలు అనుకుంటాం, ట్యాక్సులు, ఖర్చులు ఖర్చులు కూడా అమితంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ అంటే ఏముంది అనుకుంటాం, కానీ నిజంగా సాఫ్ట్వేర్ లైఫ్ కంటే వరస్ట్ లైఫ్ ఇంకోటి ఉండదని నా ఫీలింగ్. ఎందుకంటే మా ఆయన్ని నేను చూస్తున్నాను కాబట్టి అసలు ఫుల్ స్ట్రెస్గా ఉంటారు, నరకం అనుభవిస్తారండి. మేము కూడా వాళ్ళతో పాటు మేము కూడా ఫ్యామిలీ కూడా టైం స్పెండ్ చేయట్లేదని చాలా బాధగా ఉంటుంది. ఇంకా బాదం పప్పులు అలాగే జీలకర్ర వాటర్ అయితే నానబెట్టేసుకున్నాను రేపు మార్నింగ్ అని చెప్పేసి.
ఇంక ఇక్కడ ఈయనైతే కార్డ్స్ చెప్తా ఉన్నారు. హవికి ఏంటంటే నాతో ఉన్నంతసేపు సైలెంట్గా ఉంటాడు, వాళ్ళ నాన్న రాగానే మాత్రము ఇక మొదలు పెడతాడనమాట. ఇంక వాళ్ళ నాన్న రాగానే ఆటలు, గందరగోళము, వాళ్ళ నాన్నకేమో మీటింగ్స్ ఉంటాయి, హెడ్ఏక్ వచ్చేస్తుంది నాకేమో. నిజంగా చెప్తున్నా కదా, మీటింగ్స్ ఉంటాయి కాబట్టి మా ఆయన అయితే మీటింగ్స్ అన్నీ అయిపోయి నాకు ఇంటికి వస్తేనే బాగుండు అనిపిస్తుంది. అవి ఏమో ఇసుకిస్తాడు, నా దగ్గరికి రాడు, ఆయన దగ్గరే ఉంటానంటాడు. నాకేమో విసుగ్గా ఉంటుంది. ఇంక ఏ పని అవదు, హవిని పట్టుకొని అటు తిరగా ఇటు తిరగా సరిపోయిద్ది. అయినా కూడా ఉండడు, మెయిన్గా ఏడుస్తాడు. అండ్ మా ఆయన ఉంటే తొందరగా నిద్ర కూడా పోడనమాట, టెన్ లెవెన్ అయిపోద్ది. అదే నేనుంటే ఆయన లేకపోతే నైన్ నైన్ థర్టీ కల్లా పడుకుని పోతాడనమాట. అట్లా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఒకటే ఆటలాడి పరిగెడుతున్నాడు, ఆడుతున్నాడు, మళ్ళీ పరిగెడుతున్నాడు, దొర్లుతున్నాడు. నాకేం భయం వేస్తుంది, ఎందుకంటే ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే గబుక్కుని ఫాస్ట్గా వచ్చి ఏ దెబ్బ తగిలించుకుంటాడా అని చెప్పి. తెలిసిందే కదా హవి గురించి, ఎప్పుడు ఏ దెబ్బ తగిలించుకుంటాడో తెలీదు. ఎట్టకేలకు హవి అయితే ఒక టెన్ థర్టీకి అట్లా పడుకున్నాడు. పడుకున్న తర్వాత కూడా మా ఆయన ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ వరకు వర్క్ చేసుకుంటానే ఉంటారు. అసలు ఎప్పుడు పడుకుంటాడో కూడా తెలియదు నిజం చెప్పాలంటే నాకు. అంతకుముందు అయితే మెలకుగా ఉండేదాన్ని, కానీ ఇంకా బాబు పుట్టేసిన తర్వాత ఈ స్ట్రెయిన్ అయిపోవడం, ఈ పిల్లోడితోనే సరిపోతుంది కాబట్టి అసలు ఎప్పుడు తింటున్నాడు, ఎప్పుడు పడుకుంటున్నాడు ఏమీ తెలీదు. అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఈ లైఫ్ ఏంట్రా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏం చేయలేము, ఇంకా ఇంతే లైఫ్ ఇంతే. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వ ఇవ్వాలి అనుకుంటే, కిచెన్ టిప్స్ ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.